Thank you. గట్టిగా చప్పట్లు, ఎందుకంటే చప్పట్లు కొడితే నడిసే నా అన్నలు అలసట ఎరగకుండా ఇంకా నడుస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టడం ద్వారా మీకు హార్ట్ అటాక్, షుగర్, బీపీ మీకు కూడా కంట్రోల్ అవుతాయి. ఎలక్ట్రానిక్ ఫ్రంట్ మీడియా మిత్రులకు వందనాలు. వాళ్ళు సూర్యాపేట కార్యక్రమాలు ఉన్నాయనగానే అద్భుతంగా అది ప్రజలకు జరిగేటువంటి ఏ కార్యక్రమమైనా మరి రాసేటువంటి మిత్రులు వాళ్ళకు కూడా గట్టిగా చప్పట్లతో మనం వందనాలు తెలియజేద్దాం. విప్లవ పోరాటాలకు పేరుగాంచిన కోటం, బరిసెలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేటం, మట్టి మనుషుల వెతలను కథలు రాసే వట్టి కోటం, భీమిరెడ్డి ఐలమ్మలు రగిలించిన పోరుబాటం, యుద్ధ గీతి సుద్దాల అడుగుల సవ్వడి ఆటం, బండనుక బండని గర్జించే యాదగిరి పాఠం, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల కోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల కోస. Very good. కూర్చోని ఎగురు, కూర్చోని ఎగురు. ఊళ్ళకు ఊళ్ళను చుట్టి కూర్చో దశ కూర్చో. అంతే తప్పదు. అది కొంచెం దిగినాకనే ఆయన స్లో అవుతాడు. ఆయనకున్న సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాడు, తప్పు లేదు అది. కానీ దానికి ఒక పెద్ద భయంకరమైన ఏదో ఉంటుంది. ఆ టైం కాగానే దాని లోకం దానికి ఉంటుంది, ఎవరు పట్టించుకోరు. తెలంగాణ ఉద్యమంలో కూడా మేము సీరియస్ తిరుగుతున్నప్పుడు మాకు ఇట్లాంటి వాళ్ళు ఊరుకో కామ్రేడ్ కలిసేది, ఊరుకో మిత్రుడు కలిసేది. అంటే మన సోదరుడే, తప్పు లేదు. కానీ కష్టము నష్టము బాధ బతుకు, ఎందుకంటే ఆ బాధలో ఉన్నప్పుడు కొన్ని కష్టాలు కూడా వాడినిపిస్తారు తర్వాత. కానీ ఆయన చేసిన పెద్ద తప్పేం కాదు. ఆయన శ్రమను మర్చిపోవడం, ఆయన కష్టం మర్చిపోవడానికి కొంత అట్లాంటి పరిస్థితి ఉంటుంది. కానీ ప్రజల సొమ్ము దోసుక తిని దొంగతనం చేసేటువంటి వాళ్ళకంటే ఆయన పెద్ద చేసిన తప్పేం లేదు. మంచి మిత్రుడు, గట్టిగా సపోర్ట్లు కొట్టండి. కూర్చో అన్న, thank you. కూర్చో ఇక కూర్చో, కొంచెం నిమ్మలపాటి అమ్మా నిమ్మలపాటి నేను చెప్పట్లే, దానికి ఉన్న తిక్కే అది నిజం. దాని పరిస్థితి కూర్చో, దండం పెడతా, కూర్చో కూర్చో కూర్చో. ఓకే ఓకే నమస్తే, కూర్చో.
అన్న ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోవే అన్న, కూర్చో కూర్చో.
అమ్మ మైకే అందుకుంటట్టుండే, కూర్చో కూర్చోవే, ఆడ కూర్చోవే.
ఊళ్ళకు ఊళ్ళను చుట్టి ఉరుకుతున్న దొరకబట్టి, దొరికినల్లా అడగబట్టి చెట్లకు వేలాడగట్టి, మండే ఎండల ఉంచి మలమూత్రాలను దాపి, కావరమెక్కిన కొడుకులు కామంతో వెంటబడి, తల్లులనక పిల్లలనక చెరబట్టి చరుచుతుంటే ఎదురు తిరిగి పోరాడి అమరులైన వీరుల కథ ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. అట్లాంటి గాయాల గోస ఈ తెలంగాణ గడ్డ మీద అవి మానలే. 1200 మంది బిడ్డల బలిదానం అట్లనే ఉన్నాయి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో 5000 మంది బిడ్డలు రక్తతర్పణ చేసి ఎర్ర జెండాకు మరింత ఎరుపులద్దారు. అట్లాంటి త్యాగాల గడ్డ మీద పుట్టిన బిడ్డలుగా ఇవాళ ఆలోచించమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎక్కడ ఉంది సామాజిక న్యాయం? ఎక్కడుంది పేదోడికి రాజ్యం? ఇవాళ దొరలది, భూస్వాములది, పెత్తందారులే రూపం మారాయి. ఎట్టి చేస్తలేం, రాజకీయ ఎట్టి చేస్తా ఉన్నాం. మట్టి మోస్తలేం, రాజకీయ జెండాలు మోస్తా ఉంటాం. అట్లాంటి అగ్రకుల ఆధిపత్యంలో ఇంకా నలుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది మిత్రులారా. అందుకే చెప్తున్నాం, 60 ఏండ్ల స్వతంత్రం అంతబొట్టి అబద్ధం, 60 ఏండ్ల స్వతంత్రం పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది? అయ్య దిగితే కొడుకెక్కి ఆస్తులన్నీ పెంచుకుండ్రు, అందిన కాడి కళ్ళ దోసుకొని దాసుకుండ్రు. బహుజనా మన బతుకెన్నడు మారులో బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం, నాయకుడు వస్తుండంటే డప్పులు కొట్టేది మనం, గొర్రెలను తరలిచ్చినట్టు టీసీఎంలు మనకాయే, హెలికాప్టర్లొచ్చి దొరలు వేదికెక్కి ఫోజు కొట్టే బహుజనా మన బతుకెన్నడు మారురో, మన రోజులన్నడొచ్చురో బహుజనా మన బతుకెన్నడు మారురో. ఎన్నికలు వచ్చనంటే మా లీడరు గెలవాలని మందు సీసాలు పోసి డప్పుల సంచులు పంచి, ఎంగిలి మెతుకుల కాడ తన్నుక సచ్చేది మనం, వాడు వీడు ఒక్కటై గద్దెనెక్కి ఏలుతుండ్రు బహుజనా మన బతుకెన్నడు మారురో బహుజనా.
చిన్న చితక పదవులిచ్చి బుదగరిచ్చి రీమనలను ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి ముఖ్యమంత్రి ప్రధాన మంత్రుల గుప్పిట్లా పట్టుకొని రిజర్వేషన్ అయితే తప్ప జనరల్ సీట వడిచ్చే బహుజన మన బతుకెన్నడు మారురో. అందుకే చెప్తున్నాం, గాలిలో మేడలు కట్టేటోడే గంటకొక్క మాట చెప్పటోడే, గాలిలో మేడలు కట్టేటోడే గంటకొక్క మాట చెప్పటోడే, మైకు దొరికితే బాగా దంచటోడే, మాటల మత్తుల్లో దించటోడే, మైకు దొరికితే బాగా దంచటోడే, తెలంగాణ ప్రజల ముంచటోడే, తడిగుడ్డతో గొంతు కోసటోడే ఓ ముఖ్యమంత్రి చంద్రశేఖరయ్య నీ ఉత్తమాటాలింకా ఆపవయ్యా, ముఖ్యమంత్రి చంద్రశేఖరయ్య నీ ఉత్తమాటాలింకా. త్యాగాలను పక్కకెట్టినాడే, ద్రోహాలతో చట్టుగట్టినాడే, త్యాగాలను పక్కకెట్టినాడే, ఆశల హామీలు ఇచ్చినాడే, అందకుంటుట్టికి గట్టినాడే, ఆశల హామీలు ఇచ్చినాడే, గారడేశాగాళ్ళు మించినాడే, బిడ్డలే దొరకేమో సుట్టపోడేమో ముఖ్యమంత్రి చంద్రశేఖరయ్య నీ ఉత్తమాటాలింకా ఆపవయ్యా, ముఖ్యమంత్రి చంద్రశేఖరయ్య నీ ఉత్తమాటాలింకా. అట్లాంటి ఉత్తమాటలు చెప్పేటువంటి ముఖ్యమంత్రి మాటలన్నీ అబద్ధాలు, అవి నీటి మూటలే అనే విషయాన్ని తెలియజేస్తూ తెలంగాణ సమాజం ఈ సామాజిక తెలంగాణ కోసం సమగ్ర అభివృద్ధి కోసం నడుస్తున్నటువంటి ఎర్రజెండా నాయకత్వంలో పోరాటానికి నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఇప్పటికే అనేక సభల్లో నేను పాల్గొన్నాను. ఇవాళ ఈ సూర్యాపేట గడ్డకు మన జిల్లా ఈ వాతావరణం మరొకసారి నేను ఆత్మీయ స్వాగతం చెప్పడానికి కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చాను.